M news కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు చాలా మంది కాంగ్రెస్ పార్టీతో టచ్ లో ఉన్నారని, చాలా మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి చేరనున్నారని కేంద్ర రక్షణ శాఖ మాజీ మంత్రి ఎం పల్లంరాజు అన్నారు.
కాంగ్రెస్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మేడిది శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కేంద్ర రక్షణ శాఖ మాజీ మంత్రి పల్లంరాజు పిఠాపురంలో పర్యటించారు. ముందుగా పిఠాపురంలో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్టుకు వ్యతిరేకంగా కొద్ది రోజులుగా న్యాయవాదులు చేస్తున్న రిలే నిరాహార దీక్షలకు కేంద్ర మాజీ మంత్రి పల్లంరాజు సంఘీభావం తెలియజేశారు. అనంతరం పిఠాపురం సూర్యనారాయణ విద్యానంద గ్రంథాలయం సభా సదన్లో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మేడిది శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన పిఠాపురం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో కేంద్ర మాజీ మంత్రి పల్లంరాజు పాల్గొని ప్రసంగించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మల్లిపూడి రాంబాబు, డాక్టర్ పాండురంగారావు, పులగల్ రాజు, జాబు శ్రీను, బస్వ శ్రీను, పెద్దాడ సుబ్బారాయుడు, వాచింట ప్రకాష్, మాదేపల్లి చిట్టిబాబు, గంటా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్ ఒక్క సార్.
నిన్న విజయవాడలో ఆంధ్రప్రదేశ్కి నూతనంగా ఇన్ఛార్జ్గా వచ్చిన తమిళనాడు ఎంపీ మాణిక్ ఠాకూర్ గారితో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ విస్తృత సమావేశం జరిగింది. 7 గంటలు చాలా సుదీర్ఘంగా మాణిక్ ఠాకూర్ గారు అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు. రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు తెలుసుకున్నారు. అలాగే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా తెలుసుకున్నారు. అంతకుముందు ఆయన తెలంగాణలో ఇన్ఛార్జిగా చేశారు. అయితే విస్తృత సమావేశం తర్వాత ఆయన ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పరిపాలనలోకి రావడానికి అవకాశాలు చాలా బాగున్నాయి అని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఈనాడు రాష్ట్రంలో ఉన్న ఇష్యూస్, తర్వాత ప్రభుత్వ ఫెయిల్యూర్సు, తర్వాత కాంగ్రెస్ పార్టీ చురుగ్గా ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి అనేది కూడా చాలా క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది. ఈవేళ పరిస్థితులు చూస్తే ప్రభుత్వం తరఫు నుంచి ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో చాలా స్పష్టంగా ఫెయిల్యూర్స్ కనిపిస్తున్నాయి. అలాగే గతంలో తెలుగుదేశం పార్టీ చేసిన ప్రభుత్వ పరిపాలన చూస్తే కూడా చాలా ఫెయిల్యూర్స్ కనిపిస్తున్నాయి. ఈవేళ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ చెప్పేది ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ బిల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా సంపూర్ణంగా ఇంప్లిమెంట్ చేయడానికి కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కట్టుబడి ఉందని మేము చెప్తున్నాం. ఈ ఏ ఒక్క పార్టీ కూడా సహకరించట్లేదు వాటిని ప్రెస్ చేయడానికి. రాహుల్ గాంధీ గారు పదే పదే మన రాష్ట్రానికి వచ్చినప్పుడు కూడా స్పెషల్ కేటగిరీ స్టేటస్ కానీ మిగతా హామీలు ఏవైతే ఉన్నాయో కూడా సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీ ఇంప్లిమెంట్ చేస్తుందని చెప్పడం కూడా జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో తెలంగాణ విజయం తర్వాత షర్మిల గారు కాంగ్రెస్ పార్టీకి రావడం చాలా సంతోషమైన విషయం.
ఎందుకంటే ఈనాడు ప్రజల గుండెల్లో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు చిరస్థాయిగా ఉన్నారు. ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఆయన మంచి పరిపాలన అందించారు. అది ప్రజలకు మళ్ళీ గుర్తు చేయడానికి షర్మిల గారు వచ్చారు. ఆవిడ ఇంకోటి కూడా చెప్పారు, జాయిన్ అయినప్పుడు మల్లికార్జున్ ఖర్గే గారి సమావేశంలోని, రాహుల్ గాంధీ గారి సమావేశంలో జాయిన్ అయినప్పుడు ఆవిడ చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, దేశంలో సెక్యులర్ ఐడియాలజీ ఉన్న పార్టీ ఏదన్నా ఉంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఉంది అని ఆవిడ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఆవిడ వచ్చి చురుగ్గా ప్రజల్లోకి వెళ్ళడానికి మేమందరం ఎదురు చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో కూడా చాలా ఉత్సాహం ఉంది. ఎందుకంటే తెలంగాణ విజయం తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు నెక్స్ట్ కాంగ్రెస్, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అని అండి అంటున్నారు. అలాగే కార్యకర్తల్లో ఉత్సాహం ఉంది, నాయకుల్లో ఉత్సాహం ఉంది. ఇంకా డిలే మాత్రం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఎంత చురుగ్గా ప్రజల్లోకి వెళ్తే అంత త్వరగా స్వీకరించి కాంగ్రెస్ విజయం చేకూస్తారనే నమ్మకం, అవకాశాలు కూడా మాకు కనిపిస్తాయి. చాలామంది ఎమ్మెల్యేలు గతంలో పార్టీని విడిచి వెళ్ళిన వాళ్ళందరూ కూడా టచ్లో ఉన్నారు. నిన్న ఇద్దరు ఎమ్మెల్యేలు విజయవాడలో జాయిన్ అవడం జరిగింది. అలాగే మిగతా కొంత చాలామంది కూడా టచ్లో ఉన్నారు. వచ్చే రోజుల్లో ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీలోకి రావడం కూడా మనం చూస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.